మన ప్రభువును రక్షకుడు ఉండేటువంటి యేసుక్రీస్తు నామానికే అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. Shalem Swaram చూస్తున్న మీకు, ప్రత్యక్షంగా పరోక్షంగా చూస్తున్న మీకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ఆ ప్రభు యొక్క మహాకృప ద్వారా మరొక రోజు దేవుని వాక్యం వినడానికి ప్రభు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మనం ఎంతగానో దేవుని స్తుతించబద్దులం. ఈ రాత్రి వేళ ఈ కుటుంబం, సార్ వారి కుటుంబంలో, రాజకుమార్ సార్ వారి కుటుంబంలో దేవుని వాక్యం వినడానికి మనకు ఇటువంటి భాగ్యం కలిగించబడింది. ప్రత్యక్షంగా వింటున్నవారు, పరోక్షంగా వింటూ ఉన్నవారు, రెండు వేల ఇరవై మూడులో ఈ కుటుంబం చాలా దుఃఖ సాగరం ములుగుతూ ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి ఆనంద సాగరంలోకి వచ్చారు వాళ్ళు. ఏ సాగరం నుంచి? దుఃఖ సాగరం నుంచి ఆనంద సాగరం. ఈ కుటుంబం కొరకు ప్రభువా ఏ వాక్యం అందించాలి ప్రభువా నేను ఆలోచిస్తున్నప్పుడు ప్రభువు నాకు ఇచ్చినటువంటి వాక్యం ఇందులో మత్తయి సువార్తలోనికి, లూకా సువార్తలో, యోహాను సువార్తలో, మార్కు సువార్త, నాలుగు సువార్తలో ఒక భాగాన్ని ఈ రాత్రి వేళ మనం చదువుకుందాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం చదువుకుందాం. ఎనిమిది ఇరవై రెండు. మరునాడు ఆయన తన శిష్యులతో కూడా ఒక దోణి ఎక్కి సరస్సు అద్దరికి పోదుమని వారితో చెప్పగా వారు ఆ దోణిను త్రోసి బయలుదేరిరి. తర్వాత ఇరవై ఆరు వచనం, వారు గలిలయకు ఎదురుగా ఉండి గెరాసేనుల దేశమునకు వచ్చిరి. ప్రయాణమయ్యారు, ఎక్కారు, దిగారు. అక్కడ అర్థం అవ్వాలి, ఏమి ఎక్కారు, ఏం దిగారా? ఈరోజు మనం బండ్లు ఎక్కుతున్నాం, కార్లు ఎక్కుతున్నాం, విమానాలు ఎక్కేవారు ఉన్నారు, ఒక మంచి మంచి విలువైన బండ్లు ఎక్కేవారు ఉన్నారు. యేసు ప్రభు ఆ రోజు ఏమి ఎక్కాడు? ఏమెక్కడా? ఆయన పడవ ఎక్కాడు. బైబిల్ గ్రంథంలో ఇక్కడ రాయబడిన పదం అంటే దోణి ఎక్కినుంది. సముద్ర తీరాలు పడవ ఎక్కిన అనుభవాలు ఉన్నాయంటే కొంతమంది ఎక్కిన వారు ఉన్నారు. సముద్రంలో ప్రయాణం అనేది, షిప్పులో ప్రయాణం ఉంది, రే షిప్పులో ప్రయాణం ఉంది, రకరకాలుగా ప్రయాణాలు ఉన్నాయి. ఇక్కడ చదివితే యేసు ప్రభు వారు ఏమికి వెళ్తున్నారంటే దోణిలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దోణి ఎవరికి సాదృశ్యం అంటే నీ నా జీవితానికి సాదృశ్యం దోణి. నా నావ సాగింది పరమపురం చేరుటకు, నావలో యేసు ఉన్నాడు, నావికుడు నన్ను నడుపుతున్నాడని మనం పాట కూడా పాడుతుంటాం. యేసు ప్రభు వారు నావలో ఉన్నాడు, పడవలో ఉన్నాడు, దోణిలో ఉన్నాడు. ఆ దోణి ఎవరంటే ఈరోజు ఏ ఊరికి సాదృశ్యం అంటే నీకు నాకు సాదృశ్యం చూడాలి. బైబిల్లో ఆదికా నుంచి ప్రకటన గ్రంథం వరకు చదివితే దాదాపుగా యాభై నాలుగు పర్యాయాలు దోణే పదం అని రాయబడింది. దోణి అనే పదం రాయబడింది. ఎందుకు దేవుడు అన్నిసార్లు రాయించంటే, ఒక పదం రాశాడంటే రిపీట్ రాశాడంటే దానికి ఒక విలువ ఉంది.
ప్రతిదీ విలువైందే, బట్ ప్రత్యేకంగా రాసంటే దానికి ఒక విలువైన విషయం ఉంది. ఇక్కడ మనం చదువుకున్నప్పుడు ప్రభు నాతో నేర్పించబడే మాట ఏంటంటే, ఈ జీవిత యాత్రలో ఎక్కడ వెళ్తున్నాం? ఇక్కడ నీళ్ళ మీద పోతున్నాడు. నీళ్లు దేనికి సాదృశ్యం? లోకానికి సాదృశ్యం. నీళ్ల మీద మనం ప్రయాణం వెళ్తున్నాం. దోణి ఎవరన్నాం? మనమే అనుకున్నాం. ఈ జీవిత యాత్రలో మనమేమో ప్రయాణికులం. ఈ లోకము అనే సముద్రాల మధ్యలో మనం ఏమవ్వాలి? ఈదుతూ వెళ్ళాల్సిందే, ఈదుతూ వెళ్ళాలి. ఇప్పుడు సందర్భానికి వస్తున్నాను. ఇక్కడ యేసు ప్రభు వారు ప్రయాణం వెళుతూ ఉంటే ఇరవై మూడు వచనం చదువుదాం రండి. వారు వెళ్ళుచూ ఉండగా ఆయన నిద్రించను, అంతలో గాలివాన సరస్సు మీద వచ్చి దోణి నిండినందున వారు అపాయకరమైన స్థితిలో ఉండిరి. ఈ మాట నన్ను తాకింది ఉదయకాలం. ప్రభువా, ఏ వాక్యం చెప్పాలి నాయన అన్నప్పుడు, నిన్న దినం నాతో పలకరించాయా ఈ రాత్రి వేళ మా ఇంట్లో అన్నప్పుడు, ప్రభువా వారి కుటుంబంకు ఏ వాక్యం అందించాలి? అప్పుడు అపాయకరమైన స్థితి నాకు గుర్తొచ్చింది. ఇక్కడ సముద్రం అనే ప్రయాణములో, ఆ లేక సరస్సు అనే ప్రయాణంలో వారు వెళుతూ ఉంటే దేనికి సమస్య వచ్చిందంటే ఇక్కడ గమనించాలి, ఇందులో మనుషులు ఉన్నారు, ఇందులో ప్రభువు ఉన్నాడు, ఇందులో ధోని కూడా. అది ఒక విలువైందే. ధోనే సరిగ్గా లేకపోతే వాళ్ళు ఏమవ్వాలి? అమ్మా, షిప్పు సరిగ్గా లేకపోతే సముద్రంలో ఏమవ్వాలి? అదా వాళ్ళు మునిగి పడవలసిందే. ఎంతమంది బతుకుతారో ఎంతమంది పోతారో తెలియదు. అంటే ఇక్కడ అపాయకరమైన పరిస్థితులు గుండా వారు ప్రయాణమయ్యారు. ఈ లోకంలో మనం వెళుతుంటే మన జీవితాల్లో అనేకమైనటువంటి ఉన్నాయి, అనేకమైన పరిస్థితులు ఎదురవుతాయి. వీళ్ళు ప్రయాణం అవుతున్నప్పుడు ఏమి ఎదురైందంటే గాలి, తర్వాత ఏమి ఎదురైంది? వాన, తర్వాత ఏమి ఎదురైంది? అలలు కొట్టబడుతుంది. ఈ సమస్యల వలయము ఈ దోణి ప్రయాణం అవుతుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, మన జీవితాలు కూడా ఇట్టి పరిస్థితులు గుండా వెళ్ళాలి. సుఖ సుఖవంతమైన జీవితం కాదు. ఆర్టీసీ బస్సు వెనకాల ఏమండి, ప్రయాణం సురక్షితం శుభప్రదం అని రాస్తారు. నమ్మకం ఉందా? రాసిన వాళ్ళు నమ్మకంగా రాస్తున్నారు, కానీ గమ్యం చేరే వాళ్ళు నమ్మకంగా ఎక్కుతున్నారు. కొందరు వెళుతున్నారు, కొందరు వెళ్ళలేదు. అయితే ఈ జీవిత ప్రయాణాలు కూడా అలాగే ఉంటాయి. ఈ జీవిత ప్రయాణాలు కూడా అలాగే ఉంటుంది. ఇక్కడ మనము ఈ రాత్రి వేళ నాలుగు ధోనిల గురించి చెప్పబోతున్నాను. ఎన్ని ధోనిలు? నాలుగు. బైబిల్లో ధోనిలు రకరకాలు రాసుకోవచ్చు అనే అంశ అంశాలు కూడా మనం క్రోడీకరించుకోవచ్చు. రెండు వేల ఇరవై నాలుగుకి నేను నాలుగు అనే అంశం అలా చెప్తున్నాను. నాలుగు నాలుగు నాలుగు. ఈ నెలంతా కూడా నా ప్రసంగాలు ఎన్ని ఏ వచ్చింది చెప్పాను, నాలుగునే టైటిల్ వేస్తా వచ్చాను. జనవరి మొదలుకొని ఒకటో తేదీ రాత్రి నుంచి ఈరోజు రాత్రి వరకు ఏంది నాలుగు నాలుగు నాలుగే చెప్తున్నాను.
దేవుడు నాకు ఇచ్చినట్టు ఆలోచన. సరే, ఇప్పుడు మొదటి నా మొదటి నాలుగులో మొదటిది ఏదంటే ఇక్కడ అపాయకరమైన దోణి అని రాసుకోవాలి. ఏ దోణి ఇది? అపాయకరమైనటువంటి దోణి. అమ్మా, పడవకి అపాయం వచ్చింది, ఆ మనుషులకి అపాయం వచ్చింది, సముద్రాన్ని కూడా అపాయమే. అసలు ప్రశాంతంగా నిమ్మలం ఉన్నది అది కూడా కదులుతున్న స్థితి. అంటే ఎవరు నిశ్చలమైన జీవితంలో లేదు. ప్రకృతి కదులుతుంది, పడవ కదులుతుంది, మనుషులు కూడా కదులుతారు. మనం ఎక్కడున్నాం? మనం కూడా కదిలించబడతాం. పో మరి బైబిల్ గ్రంథంలో దావీదు అంటాడు, నేను అంతగా కదిలించబడను అన్నాడు. ఏమన్నాడు? అరవై మూడవ కీర్తన అంటాడు, నేను అంతగా కదిలించబంటే కొంతైనా రెండు వేల ఇరవై మూడులో ఈ కుటుంబం కొంత కదిలించబడింది. రెండు వేల ఇరవై నాలుగుకి కదిలించబడిన కుటుంబం నిలబడింది. మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో మనం కదిలించబడతాం, భక్తిలో కదిలించబడతాం, శ్రమలలో కదిలించబడతాం, కష్టాల్లో కదిలించబడతాం, అనేకమైన రోగాల్లో కదిలించబడతాం, అప్పుల బాధలో కదిలించబడతాం. కదిలించబడే జీవితం స్థిరంగా ఉన్న జీవితం ఎవరికీ లేదు. అందుకే కదిలింపబడకుండానట్లని బైబిల్లో రాయబడింది. కదిలించబడుతున్న మన జీవితాల్లో మన జీవితాలు అర్థం చేసుకోవాలి. ఆ ప్రయాణములో అపాయకరమైనటువంటి దోణి పరిస్థితులు మనం చూస్తున్నాం. దోణి ఎవరికి చెప్పంటే మనకే అపాయకరమైన స్థితి కుటుంబం అనిపించింది. అయితే అద్భుతకరంగా దేవుడు ఆ అపాయం నుంచి ఉపాయం చేశాడు. దేవుడు ఆలోచన ఇచ్చాడు, నడిపించాడు. ఎవరిని ఎలా కలవాలో, ఎవరిని ఎలా మాట్లాడాలో, ఎవరి దగ్గర ఎక్కడ ఏం చేయించుకోవాలో దేవుడు తన సంకల్పం అవకాశం ఇచ్చాడు. దాన్ని దేవుడు కార్యం చేశాడు. అపాయములో ఉన్న దోణి అని మనం రాసుకున్నాగా, అపాయములో ఉన్న దోణి. మానవ జీవితానికి అపాయాలు వస్తాయి. బైబిల్ గ్రంథంలో నాలుగైదు వచనాలు ఈ అపాయం అనే మాట మీద చూద్దాం. యోబు గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఏడవ వచనం చదువుకుందాం. యోబు గ్రంథం ముప్పై అధ్యాయం ఇరవై ఏడు వచనం చూడండి ఆయన.
నా పేగులు మానక మండుచున్నవి, అపాయ దినములలో
అపాయ దినములు నన్ను ఎదుర్కొనిను. అమ్మా, అపాయ దినాలు నన్ను ఎదుర్కొన్నాయి. భక్తులే ఎదుర్కొన్నప్పుడు నువ్వెంత నేనెంత? ఈ మాట వినాలి జాగ్రత్తగా. భక్తులు ఏమైనారు? నా పేగులు ఏమండి, అక్కడ రాయబడిన మాట మీరు గమనించండి మళ్ళా. నా పేగులు మానక మండుచున్నది. సార్ ఎంత అనుభవించాడో. ఈ మాట నేను ఆయన చెబుతున్నప్పుడల్లా ఈ వచనం నాకు గుర్తొస్తా ఉంది. లోపల మింగాలంటే కూడా మంట, వేదన. భక్తుడు దేవుని వాక్యములో రాసిందే తన నిజ జీవితాన్ని అనుభవించాడు. అనుభవించిన దేవుడు విడిచిపెట్టలేదు. నా పేగులు మండుతున్నాయి, నా గొంతు మండుతూ ఉంది, ఎదుర్కొన్నాను దాన్ని నేను, భరించాను దాన్ని నేను, అనుభవించాను దాన్ని నేను. అది ఎలా ఉంటుందో ఆ బాధ, ఆ కష్టం, ఆ వేదన, ఆ కన్నీళ్ళు నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. అది నేను అనుభవించాను, దాన్ని నేను ఎదుర్కొన్నాను. అయితే ఓడిపోలా, జయించాడు.
దేవుని బిడ్డలు ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఓడిపోయే స్థితిలో దేవుడు ఉంచడు. ఓటమిలో మనం ఓడిపోయే స్థితి కాదు, దేవుడు మనం గెలవగలిగిన జీవితం ఇస్తాడు ఆయన. యోబు ఎదుర్కొన్నటువంటి అనుభవాలు చూస్తున్నాం ఇక్కడ. అపాయకరమైన స్థితిని నేను ఎదుర్కొన్నాను అన్నాడు. ఈ మాటల ద్వారా భక్తులే ఎదుర్కొంటే మనం కూడా ఏం చేయాలమ్మా? మా ఎదుర్కొన్న వాళ్ళ వైపు చూసి కృంగిపోకూడదు, కృషించిపోకూడదు, బాధపడకూడదు. వాళ్ళు పొందిన విజయాన్ని గుర్తు చేసుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి. వారు ఏ విధంగా పొందారో, వాళ్ళు ఎలాగో సంపాదించుకున్నారో, వాళ్ళు ఎలాగో బాగుపడ్డారో, వాళ్ళు ఎలా విజయం పొందారో, వాళ్ళు ఎలా దీవించబడ్డారో, వాళ్ళు ఎలా ఆశీర్వదించబడ్డారో ఆ గురి మీద ఉండాలి. నాకు వచ్చింది బాధ, నాకు వచ్చింది కష్టం, నేను ఆ బతుకు ఇంకేమవుతుంది అని నిస్పృహలోకి నిరాశలోకి వెళ్ళకూడదు. వస్తుంది సమస్యలు మనిషికి కాదు, ఆ సముద్రానికి వస్తుందంట. ఏందా సునామీ వస్తుంది సముద్రానికి, అది ఎవరికి పోయి చెప్పుకోవాలి? చెట్లకు పడుతున్నాయి, దానికో సమస్య కలుగుతుంది, అది ఎవరికి చెప్పుకోగలుగుతుంది? పక్షులు సమస్య వస్తుంది, అది ఎవరికి చెప్పుకోగలవు? జంతువులు పరారైపోతున్నాయి, అవి ఎవరికి చెప్పుకోగలవు? ఆలోచన చేయండి. శ్రమల కొలిమిలో పుటం వేయబడితే ప్రతిదీ భూమి మీద దేవుడు చేసిన ప్రతిదీ అనుభవించక తప్పదు. శ్రమల కొలిమిలో పుటం వేయబడిన పరిస్థితి ఈ వాట మాటలు మనం చూస్తున్నాం. అపాయకరమైన స్థితిలో ఇలా ఉన్నప్పుడు, ఎదుర్కొంటున్నప్పుడు మనం ఏమి చేయాలంటే రెండు పనులు చేయాలి. ఆ అపాయకరమైన స్థితుల మధ్యలో, ఆ ప్రయాణాల మధ్యలో ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే రెండు పనులు చేయాలి. నెంబర్ వన్, తొంభై ఒకటవ కీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. అపాయకరమైన పరిస్థితుల్లో మనం ఏమి చేయాలి? తొంభై ఒకటి ఏడు చదువునైనా.
నీ ప్రక్కను వెయ్యి మంది పడినను, నీ కుడి ప్రక్కను పదివేల మంది కూలినను.
నీ ప్రక్కన, ఏ పక్కన? పక్క పక్కింటి వాళ్ళ పక్కన కాదు, నీ పక్కనే. నీ ప్రక్కన పదివేల మంది కూలినను. దానికి ముందు ఏమన్నాడు? పై వచ్చును. నీ ప్రక్కన వెయ్యి మంది, వెయ్యి మంది పడినా పదివేల మంది పడినా అపాయం నీ యొద్దకు ఎందుకు రాదు? ఎందుకు రాదు? కారణం ఏంటి? రీజన్ ఏంటి? అపాయం ఎందుకు రాదని చెప్పండి. ఈ అక్కడ కరెక్ట్ మాట. తొంభై ఒకటవ కీర్తన మొదటి చరణం ఎవరు పడితే, మహోన్నతుని చాటున నివసించువాడు సర్వశక్తుని నీడమిచ్చువాడు. ఆయన ఆయన ఆశ్రయములో ఆయన నీడలో ఉన్నందువలన అపాయాలు వచ్చినా ఏమవుతుంది? దూరం చేస్తాడు దేవుడు. అపాయాలు తప్పించేవాడు. ఎన్ని ప్రయాణాలు తప్పించబడ్డాం, ఎన్ని ప్రమాదాలు తప్పించబడ్డాం, ప్రమాదాల్లో అపాయాలలో ఎన్ని అపాయాలు దేవుడు మనం ఏం చేస్తున్నాడు? తప్పిస్తూ వస్తున్నాడు. ఈరోజు మన అపాయాలు చూస్తున్నాం. కరోనా అపాయం మనం తప్పించబడలేదా? ఏమండి, తప్పించబడ్డా కాబట్టి ఇంకా నిలిచి ఉన్నాం.
అసలు బాగైపోతున్నాను వరకు టక్మని చనిపోతున్నారు. ఈరోజు మన స్థితుల్లో దేవుడు కాపాడుతున్నంటే ఇది దేవుని యొక్క దయ, దేవుని మహా ప్రేమ. నిన్ను ప్రేమించాడు కాబట్టే కాపాడుతున్నాడు, నిన్ను ప్రేమించాడు కాబట్టే నిన్ను ఇంకో నువ్వు సజీవుడిగా నిలిచేటట్టుగా చేశాడు. అందును బట్టి ప్రభు కొరకు సాక్షులుగా మనం బ్రతకాలి. ఈరోజు ఈ మాటల ద్వారా అక్కడ రాయబడిన మాట, మహోన్నతుని దగ్గర ఉన్నందువలన ఈ శిష్యులు కూడా ఆ యొక్క ధోనిలో ఆ అపాయకరమైన పరిస్థితుల్లో ఎవరి దగ్గర ఎవరు చెప్పుకున్నారు? ప్రభుకే చెప్పుకున్నారు. అయ్యా, ఈరోజు మనం చెప్పుకోవాల్సింది ఎవరికో తెలుసా? నువ్వు నమ్మిన దేవుడికి, యేసుక్రీస్తుకి రాత్రి వేళ నువ్వు చెప్పుకుంటే ఆ అపాయమైన పరిస్థితుల్లో కూడా దేవుడు ఏం చేశాడు? అద్భుతం చేశాడు. ఈ మాట మనం చూస్తున్నాం. అపాయకరమైన స్థితులు ఏం చేయాలి? ఆయన నీడలోనికి వచ్చేవాళ్ళు అంతే, ఆయన ఆశ్రమంలోకి వచ్చేవాళ్ళు, ఆయన దగ్గరికి రావాలి. అందుకే చాలామంది బాగలేకపోతే ఏం చేస్తారు? తెలివైన వాళ్ళుగా ఈ మాట చెప్తున్నారు, సేవకులు, పాస్టర్లు, పూజారులు అని. బాగలేకపోతే గుళ్ళో ఉంటారు. ఎన్ని రోజులు ఏమ్మా? మూడు రోజులు, ఏడు రోజులు, ఒక పొద్దులు. ఒక ఆమె నెలంతా ఉంది. ఏమ్మా అంటే స్వామి చెప్పాడు, నెల రోజులుగా నేను వ్రతం చేసావంటే నీ రోగం పోతుంది. అది వాళ్ళ నమ్మకం, అది వాళ్ళ నిరీక్షణ, దేవునితో ఉండాలని. కానీ బైబిల్ అంటది ఏమంటుంది తెలుసా? ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామను ప్రార్థిస్తారో వారి మధ్యలోనే ఉంటా అన్నాడు. దేవుని పిల్లల సహవాసములో నువ్వు ఉంటూ ఉంటే నువ్వు ఉంటూ ఉంటే రోగమైన, శాపమైన, దరిద్రత అయినా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నువ్వు ఉండడం లేదు కాబట్టి దరిద్రత నీలోనికి తాండమాడుతా ఉంది. నువ్వు ఉంటే కదా, నువ్వు వస్తే కదా, నువ్వు కలిస్తే కదా, నువ్వు పోతే కదా అది దూరంగా పోవడానికి. నువ్వు దానికి సమీపంగా జీవిస్తున్నావు, దానికి చేరువలో ఉన్నావు, దానికి దగ్గరగా ఉంటున్నావు కాబట్టి అది ఇంకా నిన్ను వదలకుండా ఉండాలి. ఎవరికి సమీపంగా ఉండాలి? శిష్యులు ఎవరికి సమీపంగా ఉన్నారు? ప్రభుతో కూడానే ఉన్నారు. సమస్య వచ్చినా, ఆ అపాయం వచ్చినా, ఆవేదన వచ్చినా, ఆక్రందనలో ఉన్నా అపాయంలో ఉన్నవారు తప్పించబడ్డారు. ఈ రాత్రి అర్థం చేసుకుందాం. అపాయమైన పరిస్థితుల్లో ఆయన పంచన మనం ఉండాలి. లాస్ట్కి అంతా ఇప్పుడు ఉడికి బుడిగి అయిన తర్వాత ఎడకొస్తారా ఏమండి? బలవంతులందరికీ చివరికి ఏదో లేరనే పిల్లలు కన్న పిల్లల దగ్గరికి తల్లిదండ్రులు వచ్చారు. ఏమి ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు నేనా అంటారు. సర్లే ఏనన్నా వాళ్ళ పంచన పడి ఉండాల్సిన పరిస్థితి అని లోకం ఉంటుంది, నిజమే. సరే, దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుందాం. ఇక్కడ వారు అపాయకరమైన పరిస్థితులు ఉన్నట్టుగా చూస్తున్నాం. ధోని అపాయకరమైన పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు చెప్పాను, అపాయకరమైన పరిస్థితుల్లో దేవుని దగ్గర ఉండాలి అని చెప్పాను. నెంబర్ టూ చూద్దామండి, సామెతల గ్రంథం పంతొమ్మిది ఇరవై మూడు. అపాయకరమైన పరిస్థితుల్లో నీవు నేను చేయవలసింది చదువు నాయన, బైబిల్ చదువు, త్వరగా చదవాలి.
యెహోవా యందు
పంతొమ్మిది ఇరవై మూడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవసాధనము.
భయభక్తులు కలిగి ఉండుట జీవ సాధనము. అది కలిగిన వాడు
అది కలిగిన వాడు, అది కలిగిన వాడు, అది కలిగిన వాడు, ఏది కలిగిన వాడు మీరు చెప్పండి మా. భయభక్తులు కలిగిన వాడు. తర్వాత నెక్స్ట్,
అది కలిగిన వాడు తృప్తుడై అశాయం అపాయము లేకుండా
అది కలిగిన వాడు తృప్తుడై అపాయము లేకుండా బ్రతుకును. అది ఒకవేళ అపాయం వచ్చినా ఏమవుతావు? బ్రతికించబడతావు. అపాయం వచ్చినా బ్రతికించబడాలంటే ఏముండాలి? అది కలిగి ఉండాలి. ఏంది కలిగి ఉండాలా? దైవ భయం కలిగి ఉండాలి, దైవభక్తి కలిగి ఉండాలి. ఆయనలో భక్తి భయంగా సాగిపోతే అపాయాల్ని దరివి వచ్చినా దూరం అవుతాయి. జలుబు వస్తుంది పోతుంది, రోగం వస్తుంది పోతుంది, సుఖం వస్తుంది పోతుంది. ఏమండి ఆనందం ఎప్పుడు ఉంటుందా? అప్పుడప్పుడు ఉంటుందా? ఆనంద క్షణమాత్రం. ఏమండి నీటి బుడగ లాంటిది ఆనందం. అప్పుడే ఆనందిస్తాం, అప్పుడే బాధపడతాం. ఏమండి పగులు రాత్రిలాగా జీవితం అండి. పగులు రాత్రిలాగా ఉదయం పగులు ఉంటుంది, రాత్రి చీకటి అయిపోతుంది. మన జీవితాలు వెలుగు నీడలు, గుర్తుపెట్టుకోండి. వెలుగులో బ్రతకతాం, చీకటిలో బ్రతకాలి. పగులు రాత్రి అనుభవించే విధంగా దేవుడు మనకిచ్చాడు. వీటిని అర్థం చేసుకుందాం. అపాయాలలో మనం తప్పించబడాలంటే ఈ పనులు మనం చేయాలి. వారు అపాయములో ఉన్నప్పుడు ఏం చేస్తారు తెలిసిన? దేవుడి మీదనే ఉన్నారు వాళ్ళు. ప్రభు చెంత చేరారు. అయ్యా మేము నశించిపోతున్నాం నాయనా, మమ్మల్ని కాపాడు. ధోని అపాయకరమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా చూస్తున్నాం. వాళ్ళ జీవితంలో దేవుడు కార్యం చేస్తాడు. అసలు అపాయాలు రావడానికి లోకం ఎందుకు అపాయాల మధ్యలో పోతున్నారంటే దీనికి కూడా రెండు కారణాలు ఉన్నాయి. ఒక మనిషి అపాయకరమైన స్థితులు అనుభవిస్తున్నంటే గల కారణాలు ఏంటో రెండు వచనాలు. సామెతల గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం చూడండి. ఆయన అపాయకరమైన పరిస్థితులు గల కారణాలు ఏంటి?
పెదవులవన్నీ దోషము, అపాయకరమైన ఊరి
పెదవుల వలన దోషము,
అపాయకరమైన ఊరి నీతిమంతుడును.
అపాయకరమైన ఉరి. చాలు. ఏమంట? అపాయకరమైన ఉరి దేనివల్ల? దోషము. దానికి ముందు ఏమంటే పెదవుల వలన అన్నాడు. అందువల్ల నోరు జాగ్రత్తగా ఉండాలి, విలువగా మాట్లాడాలి, గౌరవంగా మాట్లాడాలి. విలువ లేకుండా నీచంగా చిన్న చూపుతో మాట్లాడకూడదు. ఈ నోటి మాటల ద్వారానే, అసలు నోటి ద్వారానే కదా జీవితం అంతా నాశనం అయిపోయింది. నోటి ద్వారా ఏమండి పండు తిని ఆదాముల ఏమారు పాపముల పడ్డారు. పితరులు వారు దేవునికి దూరం అయ్యారు. ఈ రాత్రి వేళ చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడు ఏం చదువుతున్నట్టు ఇక్కడ అపాయాలు గల కారణాలు. అందుకే అపాయకరమైన కాలములు వచ్చుని మీరు తెలుసుకున్నాడు రెండవ తిమోతి మూడు మూడు ఒకటిలో. అపాయకరమైన కాలాలు మనం బ్రతుకుతున్నాం. ఏ కాలాలు ఇవి? అమ్మా అపాయకరమైన కాలం. ప్రభు రాకడికి అపాయాలు ఉన్నాయన్నాడు. ప్రకృతికి అపాయాలు ఉన్నాయి, మనుషులకు అపాయాలు ఉన్నాయి. అయితే వీటన్నిటిలో ఎవరు తప్పిస్తాడు? దేవుడే తప్పిస్తాడు. ఆయన చెంత మనం ఉండాలి. అపాయకరమైన పరిస్థితుల్లో దేవుడు మన జీవితాన్ని తప్పించేవాడు.
కాబట్టి దేవుని యొక్క చెంత, దేవుని నీడలో, దేవుని సన్నిధిలో మనం ఉండడం వల్ల మన ప్రతి పరిస్థితిలోంచి మనం తప్పించబడతాము అని అర్థమైంది. ఒకటి నెంబర్ వన్ దోణి ఎక్కడుంది? అపాయములో ఉన్న దోణి. రెండవది మనం చూద్దాం చూడండి, దేవుని వాక్యంలో లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం చదువుకుందాం. రెండవ దోణి లూకా సువార్త ఐదవ అధ్యాయం నాలుగో వచనం చదువు.
ఆయన బోధించి బోధించుట చాలించిన తరువాత నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను ఏలినవాడా, రాత్రి అంతయు మేము
చెప్పగా రాత్రంతా మేము ప్రయాసపడ్డామని అన్నాడు. తర్వాత
ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేతునమని ఆయనతో చెప్పెను.
దొరకలేదు, నీ మాట చొప్పున మేము వల వేస్తాం చెప్పగా చెప్పారు.
వారు అలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి.
అది చాలు. విస్తారమైన చేపలు పట్టారు. ఇక్కడ మీరు చెప్పాలి, చేపలు పడితే ఏడేసుకుంటారా, జోబులు వేసుకుంటారా? ఏం ఏడేసుకోవాలి? వాళ్ళ వాళ్ళు వల్ల వేసుకుంటే చివరి వాళ్ళ వల్ల వల వేస్తారు, ఏడబడింది వల ఏడబడింది? మీరు కరెక్ట్గా చెప్పాలి. వల ఏడబడిందా? ఏడబడిందా? నీళ్ళలో పడింది. నీళ్ళలో పడినటువంటి వల, నీళ్ళలో ఉన్న చేపలు ఎక్కడికి వచ్చినాయి? ఇంతకుముందు వేయలేదా? వేస్తారు. కానీ ఎందుకు పడలేదంటే అక్కడ అర్థం ఏంటో తెలుసా? దేవుడు కార్యం చేయాలి. అది నువ్వు కార్యంగా జరిగించడం, నీకు ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే దేవుడు నీ పట్ల కార్యం చేస్తే ఇలాగ చెప్పడానికి ఒక అవకాశమేమో. ఆయన మాట చొప్పున, అయ్యా ఒక మాట అనాలి, చేపలు పట్టేవాడికి చేపలు పట్టేదిరా, బండి తోలెడుతున్నా తోలని అంటాడా? బండి తోలేవాడికి బండి చేత కదా, తోలగలడు. బండి తోలేవాడు నేను బండి తోలానంటే నవ్వుతారు ఎవరైనా. అంటే వాళ్ళు రాత్రంతా ప్రయాసపడ్డారు కానీ పట్టలేకపోయినంటే అర్థం తెలిసిన దేవుడు వస్తే పట్టాలి. అది ఆయన వస్తేనే వాళ్ళు పడతారు, లేకపోతే వాళ్ళు పట్టలేరు. కాబట్టి రాత్రి వేళ దేవుడి మాట చొప్పున వాళ్ళు వల వేశారు సముద్రంలో. వాళ్ళు ఏం చేస్తారు? ఆ వలలో చేపలు వచ్చాయి, పట్టి వాళ్ళు ఎక్కడ వేసుకున్నట్ట దోణిలు వేసుకున్నారు. అవి జాలకుండా ఇంకా ఎక్కువైపోయినాయి, ఇంకా ఎక్కువైపోయింది. ఎక్కువైపోతే మరికొందరు పిలిచి సంజ్ఞలు చేసి ఆ మళ్ళా మిగిలిపోయినటువంటి ఇంకొక దోణిలోకి వేస్తారు. అంటే ఇక్కడ ఏమంటే అద్భుతాలతో నిండిన దోణే. దీనికి అంశం ఇది టైటిల్. ఒకటి అపాయకరమైన దోణి, రెండు అద్భుతాలతో ఉండిన దోణి. ఈరోజు మన జీవితంలో అద్భుతాలు చేయంటే ఆయన మాట వినడానికి అలా చేశాడు. ఆయన మన మాట విన్నాం కాబట్టి దేవుడు మన జీవితంలో ఎవరికి అద్భుతాలు చేస్తాడంటే ఎవరైతే దేవుని మాట వింటారో వాళ్ళ జీవితంలో అద్భుతాలు దేవుడు చేస్తాడు. మనం నమ్మాలి. యోబు గ్రంథం తొమ్మిది పదిలో చూడండి, ఒక మాట చూద్దాం. యోబు గ్రంథం తొమ్మిది పది త్వరగా చద్దాం. యోబు గ్రంథం తొమ్మిది పది చదవాలి. యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయం పదవ వచనం.
ఎవడను తెలుసుకొనవలెనని మహత్తైన కార్యములను
మహత్కార్యములను
అద్భుత క్రియలను
అది లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచు ఉన్నాడు.
ఆయన చేయుచున్నాడు.
యోబుకు చేయలేదండి లెక్కలేని అద్భుతం ఏది తెలిసినా అసలు ఊహించాడా? అంతమంది మరలా సంపాదిస్తాడని మనం ఊహించిన కార్యాలు చేయడమే ఒక గొప్ప అద్భుతం మన జీవితంలో. అద్భుతాలు జరిగించబడటువంటిది దేవుని మహాకృపా భాగ్యం. ఇప్పుడు ఈ అద్భుతాలు మనం పొందాలి అంటే, ఎవరో వింటున్నాం మనం అందరూ పొందాలంటే ఏం చేయాలి? అద్భుతాలు జరగాలంటే నెంబర్ వన్, అద్భుతాలు జరగాలంటే ఏముండాలో తెలుసా? చూద్దామండి. మత్తయి సువార్త పదహైదు ముప్పై ఐదు. మన జీవితాల్లో అద్భుతాలు జరగాలంటే ఏముండాలి? ప్రతిదానికి ప్రశ్నకు సమాధానం. మత్తయి సువార్త పదమూడు యాభై ఎనిమిది చదువునాయన.
వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
వారి అవిశ్వాసం బట్టి అనేక అద్భుతాలు చేశాడు ఉందా చేయలేదు ఉందా? చెయ్యలేదంట. వారి అవిశ్వాసాన్ని బట్టి నేను చేయలేదు. ఎన్ని అద్భుతాలా? అనేక అద్భుతాలు చేయలేదు. అంటే ఇప్పుడు అద్భుతం జరగాలంటే ఆ ఊరి వారు అందరికీ ఏముండాలి? ఆ ఇంటి వారికి అంతా ఏముండాలి? డాక్టర్ దగ్గర పోయాడు, జరుగుతుందని పోతాడు, జరగని పోతాడా? ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోయినా తగ్గుతుందని పోతాడు. మరి దేవుని దగ్గరికి వచ్చి నీ నా జీవితంలో అలా వెళ్ళాలి. ఏమండి, ఈరోజు ఎలాగైపోయింటే చాలామంది ఎవరు చెప్తే ఆడకు పో ఆడకు పో అంటే ఆడకు పోయేది, ఈడకు పో అంటే ఈ గుడికి పో అంటే ఈ గుడికి పోయేది, ఆ గుడికి పోయేది, ఈ గుడికి పోయి చివరికి ఏ దేవుడు కాపాడతాడో ఆలోచన చేయండి. మనం కూడా కథలు అంటాం కదా, ఆ దేవుడు కాపాడుతాడు, ఆ దేవుడు కాపాడుతాడు, ఆ దేవుడు కాపాడు, చివరికి ఏ దేవుడు కాపాడేట? ఏమో వీళ్ళిద్దరు మాట్లాడుకున్నట, నువ్వు పోతావని నేను గుమ్మున్నానంట, ఆయన అంట నువ్వు పోతావు నేను గుమ్మునంట, ఈయన దగ్గరికి వచ్చి నువ్వు పోతాను, అందరూ నువ్వు పోతావు నువ్వు పోతావు, నీకు ఎవరు చేస్తారా? నువ్వు చేసే పని అది. ఒక మాట చెప్పనా, ఈ భూలోకంలో నీకు తల్లి ఒకటే, తండ్రి ఒక్కడే, దేవుడు ఒక్కడే. అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నమ్మిన దేవుని దగ్గరకు నువ్వు వచ్చావు. యేసుక్రీస్తును నమ్మితే అంత పరిపూర్ణంగా నమ్మాలి. విశ్వాసం లేని మూర్ఖతనం వల్ల మీతో నేను ఎంతకాలం ఉంటాను అన్నాడు ఆయన. విశ్వాసముతో ఉంటేనే మనకు అద్భుతాలు జరుగుతాయి. యేసు ప్రభు వారు ఏం చూసి వారి విశ్వాసమును చూచి అని బైబిల్లో ఎక్కువగా విశ్వాసాన్ని గురించి రాశాడు. అంటే మన జీవితంలో అద్భుతాలు జరగంటే ఏముండాలి? ఈ కుటుంబానికి ఎలాగ అద్భుతం జరిగింది మీరు చెప్పాలి. వచ్చిన వాళ్ళు విశ్వాసం ఉన్నందువలన దేవుడి కుటుంబంలో అద్భుతం చేశాడు. మనలో జీవితం వచ్చిన మనకు కూడా ఏమున్నది? మనకు కూడా విశ్వాసం ఉన్నందువలన మనం కూడా నమ్మాం కనుక ఈ అద్భుతాన్ని మనం చూస్తున్నాం. అర్థమైందా? మన జీవితాల్లో అద్భుతాలు జరగంటే నెంబర్ వన్ విశ్వాసం ప్రాముఖ్యం. రెండోది ఏముండాలి?
నమ్మకం ఉండాలి. మూడోది ఏముండాలి? ప్రార్థన ఉండాలి. ప్రార్థన లేకపోతే ఏ అద్భుతాలు జరగవు. మూలది ప్రార్థనే. నమ్మాలి, విశ్వసించాలి, ప్రార్థించాలి. ఇలా ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి అద్భుతాలతో నిండిన దోనె, అపాయములో ఉన్న దోనె, అద్భుతాలతో ఉన్న దే దోనె. మూడవ చూద్దామండి, మత్తయి సువార్త పదమూడు రెండు. మత్తయి సువార్త పదమూడు రెండులో మూడవ దోణి గురించి చూద్దాం త్వరగా.
బహు జన సమూహములు తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోనె ఎక్కి కూర్చుండెను.
దోణి ఎక్కి కూర్చున్నాడు. ఇక్కడ అర్థమైందా? మూడోది ఆహ్వానించబడిన దోణి. యేసు ప్రభు వారికి ఏమిచ్చింది? ఆయన ఆయన వస్తే కూర్చోవడానికి స్థలం ఇచ్చింది, స్థానం ఇచ్చింది. అయ్యా నువ్వు కూర్చో ప్రభు అని. ఆలోచిస్తున్నారా? యేసు ప్రభు వారికి ఏమి ఇయ్యాలి? స్థలం ఇవ్వాలి. ప్రభుని హృదయంలో ఆహ్వానించాలి. ఎవరైతే ఆహ్వానించిన వారికే ఆ విలువ, గౌరవం, ఆ ఆ యొక్క ఎప్పుడైతే ఆయన వారిలోకి వస్తే వాళ్ళ జీవితాల్లో గొప్ప భాగ్యం. అర్థమవుతుందా? ఎంత గొప్ప భాగ్యమో. అంతెందుకండి, మనం ఎంతోమంది చూస్తున్నాం, క్రికెట్ ఆడుతున్నాం అనుకోండి, సచిన్ టెండూల్కర్ ఇప్పుడు రిటైర్డ్ అయిపోయినాడు. ఏమండి, తను కానీ బ్యాట్ మీద సంతకం చేసి అందరికి ఇస్తానంటే ఎంతమంది పోతారా? ఎంతమంది పోతారు? పిల్లకాయలందరూ పరిగెత్తారు. ఎందుకు? సచిన్ టెండూల్కర్ తన సొంత చేతులతో సంతకం పెట్టిన బ్యాట్ ఇది. అర్థమైందా? సచిన్ టెండూల్కర్ ఎంత విలువైందో. అదే సచిన్ టెండూల్కర్ ఒక సందర్భంలో ఒకసారి చెప్పాడు, ఒక సందర్భంలో ఒకసారి చెప్పాడు, కూల్ డ్రింకు సచిన్ టెండూల్కర్ తాగి పక్కనోడికి ఇస్తే తాగుతాడా తాగడా? తాగుతాడా? పక్కనోడు తాగాడంట. ఏమనంటే ప్రపంచంలో బెస్ట్ బ్యాట్స్మెన్ తాగినది ఆయన నాకు ఇచ్చంటే నాకెంత ధన్యత అన్నాడట వాడు. ఇప్పుడు ఆ బాటల్లో యాడ్ పడిపోయింది, థమ్స్అప్ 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 అని పడింది. మీకు విన్న ఈ డైలాగులు మీరు విని ఉంటారు. ఇప్పుడు తాగిన దాని వల్ల వచ్చిందా లేకపోతే బాటల వల్ల వచ్చిందాడా? అర్థమైందా? విలువ మనిషి ద్వారా కలిగింది దా ఆ బాటలకు వాల్యూ. ఈరోజు నీ జీవితానికి విలువ ఆయన ద్వారా కలిగింది కానీ మన ద్వారా కలిగింది కాదు. యేసుక్రీస్తు నీలో ఆహ్వానించబడ్డగా ఈ జీవితం, ఈ వైభవం, ఈ అంగులు, ఈ పొంగులు ఆయనే లేకపోతే ఏమైపోయి ఉంటావో? ఎక్కడ ఉండాల్సిన మన బ్రతుకులు, ఏమవ్వాల్సిన మన జీవితాలు, ఏమన్నా ఏడుంటాడో, ఏడ ఏడుంటామో, ఏడదొల్లు ఉంటామో, ఏడపోయి ఉంటామో, ఏడబోతా ఉంటామో, మన జీవితమే గురి గమ్యం లేని జీవితం అయిపోయి ఉంటుంది. యేసు ప్రభు ద్వారా ఈ గొప్ప భాగ్యం ప్రశాంతంగా మన మీద ఆయన ఆహ్వానించాడు. ఆయన మనలో ఉన్నాడు. ఎవడు నా యందు నిలిచి ఉండునో నేను ఎవని యందు నిల్చునో వాడు బహుగా ఫలించును. ఆయన మనలో ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆహ్వానించబడినటువంటి ధ్వని. చివరిగా చూద్దారండి, మత్తయి సువార్త పదహైదు ముప్పై తొమ్మిది, పదహైదు ముప్పై తొమ్మిది, నాలుగవ ధ్వని.
తరువాత ఆయన జనసమూహములను పంపివేసి దోనె ఎక్కి మగదాను ప్రాంతమునకు వచ్చెను.
పంపివేసి దోణి ఎక్కి, ఇక్కడ ప్రయాణమైనటువంటి దోణి యేసు ప్రభు వారు ఏమయ్యాడు? ఆ దోణిలో ప్రయాణమయ్యారు, శిష్యులు కూడా ప్రయాణమయ్యారు. ఇక్కడ అర్థం అవ్వాలి, నీతో ప్రభు ప్రయాణం చేస్తే క్షేమంగా వెళ్తావు, అది అర్థం. ప్రయాణించబడిన దోణే యేసు ప్రభు వారితో నువ్వు ప్రయాణం అయితే నువ్వు క్షేమంగా గమ్యస్థానం చేరుతావు. లేదా మధ్యలో మునిగిపోతే, ఆ దొంగ పడితే అది మునిగిపోతే దాని విలువ లేదు. విలువ లేని జీవితం కాకూడదు నీ బ్రతుకు, విలువ కలిగి బ్రతకాలి. ఎందుకో తెలుసా? యేసు ప్రభు నీ జీవితం కొరకై ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. నమ్మితే పరలోక రాజ్యం, నమ్మకపోతే అగ్నిగుండమే. యేసు ప్రభు ఏమిచ్చో తెలుసని నీతో ప్రయాణం చేయాలనుకుంటున్నాడు. ఈ చిన్న దోణిలో యేసు నీ ఉండగా యేసు ప్రభు నీతో ప్రయాణం చేయాలనుకుంటాడు. ఇష్టపడతావు రాత్రి వేళ నీతో ప్రయాణం చేయాలి, నీతో నడవాలి, నీతో రావాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ధోనిలో ప్రయాణం చేస్తున్నందువలన ఆ ధోనికి విలువ వచ్చింది. అర్థమైందా? యేసు ప్రభు నీతో ఉన్నంతకాలం నీకు విలువ ఉంటుంది. ఆయన లేకపోతే అవమానం ఉంటుంది. ఎవరు ఉండాలనుకుంటున్నావు రాత్రి వేళ తెలుసుకునువే. అద్భుతాలు కావాలంటే ఆయన ఉండాలి. అపాయం లేకుండా బ్రతకాలంటే ఆయన ఉండాలి. నీ జీవితంలో ఆశీర్వాదాలు కావాలంటే ఆయన ఉండాలి. ఆయన లేకుండా చాలామంది అంటారు, మా ఆయన లేకుండా నేనేం రాలేను, మా ఆయన లేకుండా నేనేం చేయలేను, మా ఆయన ఒప్పుకోడు, మా ఆయన ఒప్పుకోడు. ఆయనకే అంత విలువిస్తున్నావే, ఏ ఆయనకా? ఇంటి ఆయనకి. ఆయనకే అంత విలువిస్తే నిన్ను కన్న దేవుడు, నిన్ను కొన్న దేవుడికి నువ్వెంత విలువిస్తున్నావు? ఆయనకి ఇవ్వాల్సిన గౌరవం, ఆయనకి ఇవ్వాల్సిన మర్యాద, ఆయనకి ఇవ్వాల్సిన ఘనత నువ్వు ఇవ్వగలుగుతున్నావా? నీకు ఇచ్చడానికి కొరకు అన్నీ వదులుకున్నాడే, సమస్తాన్ని వదులుకున్నాడు, ఆరాధన వదులుకున్నాడు, ఆయన పరలోక భాగ్యాన్ని వదులుకున్నాడు, సింహాసనాసీనుడు వదులుకున్నాడు, స్తుతియాగాన్ని వదులుకున్నాడు, ఆయన గానాలు వదులుకున్నాడు. మహిమైశ్వర్యంలో ఉన్న ప్రభు మానవుడైపోయాడు నీకోసరం. నువ్వే